Kuku T V.
Kolpur అనే ఒక గ్రామంలో ఒక మ్యాజిక్ చేసేవాడు ఉండేవాడు. అతని మ్యాజిక్తో అతను అందరికీ మ్యాజిక్ చూపించి అతను ఇంకా అతని కుటుంబ సభ్యుల కడుపు నింపేవాడు. పెద్ద కొడుకు రాజు చిన్నప్పటినుంచి పైలట్ అవ్వాలి అనుకుంటాడు. ఇంకా చిన్న కొడుకు శ్యామ్ అతని చిన్నప్పటినుంచి కోరిక ఏంటి అంటే అతను ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టాలి అని. వాళ్ళకి వాళ్ళ నాన్న కర్తవ్యంతో ఎలాంటి సంబంధమూ ఉండదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఆయన కర్తవ్యానికి వ్యతిరేకంగా ఉండేవారు. వాళ్ళు కోరుకునేవారు వాళ్ళ నాన్న ఆ కర్తవ్యాన్ని వదిలిపెట్టి ఏదైనా వేరే మంచి పని చేసుకోవాలి అని.
అరే, మనం నాన్నగారికి ఎన్నోసార్లు చెప్పాం ఈ పని వదిలిపెట్టండి అని. ఈ పావురాల్ని ఎగరేసుకుంటూ ఎంతకాలం ఇలా గడుపుతాడు? మనం ముందుకు వెళ్ళి మన కలలు నెరవేర్చుకోవాలి. నువ్వు సరిగ్గా చెప్పావు, కానీ అన్ని డబ్బులు మన దగ్గర లేవు కదా. మనం ఇవన్నీ ఎలా చేయాలి? ఏదో ఒకటైతే తప్పకుండా చేయాలి.
రాజు ఇంకా శ్యామ్ వ్యవహారం చూసి మ్యాజిక్ చేసే అతను ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. వాళ్ళ పిల్లల కోసం ఏమీ చేయలేకపోవడం ఆ మ్యాజిక్ చేసే అతనికి చాలా బాధాకరమైన విషయం. ఒకరోజు మ్యాజిక్ చేసే అతను అతని మ్యాజిక్ని అందరికీ చూపిస్తూ ఉండగా అతనికి గాయమవుతుంది. ఇంకా అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్ చెప్తుంది అతనికి బెడ్ రెస్ట్ అవసరమని. ఒకప్పట్లా ఇతను పరుగులు పెట్టకూడదు, మీరితన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇతనికిప్పుడు రెస్ట్ చాలా అవసరం, మీరే ఇతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
సరే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టే చేస్తాం. మనకిప్పటికే చాలా బాధలున్నాయి, ఇంకా దానిపైన ఇదొకటి వచ్చి పడింది. మన ఇంట్లోని ఒక్క వ్యక్తి వల్లనే మనకు ఆదాయం వస్తుంది. డబ్బులన్నీ హాస్పిటల్కి మందులకే ఖర్చు అయిపోయాయి.
రాజు ఇంకా శ్యామ్ కంగారు పడ్డం చూసి వాళ్ళ నాన్న వాళ్ళని పిలుస్తాడు.
మీరిద్దరూ ఏమనుకుంటున్నారు? నాకు మీ కలల గురించి తెలియదనా? నాకు అన్నీ తెలుసు. నువ్వు గెస్ట్ హౌస్ కట్టాలనుకుంటున్నావు, నువ్వు పైలట్ అవ్వాలనుకుంటున్నావు. డబ్బులు తక్కువగా ఉండటం వల్ల నేను మీకు అది చేయలేకపోయాను. కానీ నేను నా మాయాశక్తుల ద్వారా చెప్పగలను, మీకు మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు మా గురించి కంగారు పడకండి, మీరు జాగ్రత్తగా ఉండండి చాలు. చిన్నప్పటి నుంచి కూడా మీరే మమ్మల్ని చూసుకున్నారు, మాకు అదే ఎక్కువ నాన్నగారు. కానీ మా ఇష్టాలన్నీ మీకు ఎలా తెలుసు? మేము మీతో ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడలేదు కదా. నేను మీ నాన్నగారిని కదా. సమయం వచ్చినప్పుడు అన్నీ తీరతాయి. వెళ్ళండి, నన్ను విశ్రాంతి తీసుకొనివ్వండి.
రాజు ఇంకా శ్యామ్ వాళ్ళ నాన్న గదిలో నుండి బయటకు వెళ్తూ ఉండగానే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ నాన్నగారు వాళ్ళ కోసం ఒక చిన్న మాయా ప్లేన్ తయారు చేసి పెట్టాడని. రాజు ఇంకా శ్యామ్కి తెలుసు అందులో ఏదో మాయ ఉంది అని. ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆ ఏరోప్లేన్ని తీసుకుని ఒక పెద్ద మైదానం లోపలికి వెళ్తారు.
ఈ మైదానంలో ఏదైనా పని జరుగుతుందేమో చూద్దాం.
ఏరోప్లేన్ ఇక్కడ పెట్టు, ఇంకా మ్యాజిక్ చూడు.
శ్యామ్ ఏరోప్లేన్ కింద పెట్టేసరికి ఏరోప్లేన్ మైదానమంత పెద్దగా తయారైపోతుంది.
అరే వాహ్, నీ పని పూర్తయిపోయింది. ఖచ్చితంగా నాన్నగారు నా గురించి కూడా ఆలోచించే ఉంటారు. ఆ, దీనితో మనం వ్యాపారం చేద్దాము. విదేశీ వాళ్ళని మన గ్రామానికి ఇందులో తీసుకుని వచ్చి దీన్ని ఉపయోగించుకుందాము. నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. మన వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. ఒకవేళ మనం దీన్ని నడపగలిగితే. ఆ
అచ్చం అలానే జరిగింది. రాజు అతని మాయా ఏరోప్లేన్తో విదేశాలకు వెళ్ళి అక్కడి వాళ్లను ఇక్కడికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఆ మెజిషియన్ ఆరోగ్యం ఇప్పుడు బాగవుతుంది. వాళ్ళ పిల్లలు ఆనందంగా ఉండడం చూసి అతను కూడా చాలా ఆనందపడతాడు. ఇంకొక రోజు వాళ్ళ పిల్లల ఏరోప్లేన్లో తిరగడానికి మెజిషియన్ అక్కడికి వెళ్తాడు.
అరే రాజుబాబు, నువ్వు వ్యాపారం చాలా బాగా చేస్తున్నావు. నేనైతే అక్కడ ఒక చిన్న ఏరోప్లేన్ పెట్టేశాను. మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఒక పెద్ద ఏరోప్లేన్ తయారు చేసినట్టు ఉన్నారు కదా. అయ్యో నాన్నగారు, ఇదంతా మీ మ్యాజిక్ వల్లే జరిగింది. లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కూడా కాదు. అవును, రాజు అన్నయ్య కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. అవును నాన్నగారు, నా చిన్నప్పటి కోరిక పైలట్ అవ్వాలని, అది తీరిపోయింది. నేను చదవలేకపోయాను, కానీ మీ మ్యాజిక్ వల్ల నేను అన్నీ సొంతం చేసుకోగలిగాను. అవును, ఇది నిజం.
రాజు ఏరోప్లేన్ వ్యాపారం చాలా బాగా నడుస్తూ ఉంటుంది. శ్యామ్ విదేశాలకి welcome చెప్తూ ఉండేవాడు. ఇంకా వాళ్ళని గ్రామం చుట్టూ తిప్పే పని చేస్తూ ఉండేవారు. ఇద్దరు అన్నాదమ్ములు ఇప్పుడు బాగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టారు. విదేశీయులు వాళ్ళ వ్యవహారం చూసి వాళ్ళకి ఇంకా ఎక్కువ డబ్బులిచ్చేవారు.
వేణు, నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఏరోప్లేన్లోని ఒక గెస్ట్ హౌస్ కూడా మొదలు పెట్టండి. దానివల్ల మీ సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. నేను అలాగే చేస్తాను. నేను దీని గురించి అందరితో మాట్లాడతాను. Thank you.
Shyam ఆ విదేశీయుడి మాటలు వాళ్ళ నాన్నకి ఇంకా వాళ్ళ అన్నయ్య రాజుకి చెప్తాడు.
అన్నయ్య, నాన్న, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం విమానంలోనే గెస్ట్ హౌస్ మొదలు పెడితే ఎలా ఉంటుంది? దానివల్ల మనం అందరినీ మన గ్రామంలోనే కాదు వేరే గ్రామాలకు కూడా తిప్పుకొని రావచ్చు. ఏమంటారు మీరు? సరిగ్గా చెప్పావు. అందరూ ఊరూరా తిరుగుతారు, ఇంకా అక్కడే విశ్రాంతి కూడా తీసుకుంటారు. మీ ఇద్దరి ఆలోచన నాకు బాగా నచ్చింది. కానీ ఒక షరతు, ఈ పనిలో నేను కూడా మీకు సాయం చేస్తాను.
అందరూ చాలా ఆనందపడతారు. ఇంకా ఏరోప్లేన్లోనే గెస్ట్ హౌస్ తయారు చేయడం మొదలు పెడతారు. ఏరోప్లేన్ బయట నుంచి మామూలుగానే అనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అది ఒక పెద్ద మహల్లాగా అనిపిస్తుంది. అందరూ ఏరోప్లేన్లో చాలా ఆనందంగా జర్నీ చేస్తూ ఉంటారు.
చూసావా, నేను చెప్పాను కదా దీనివల్ల నీ వ్యాపారం బాగా నడుస్తుందని. ఇప్పుడు నీ వ్యాపారం ఎలా ఉంది? ధన్యవాదాలు. నేనైతే అస్సలు అనుకోలేదు నా గెస్ట్ హౌస్ కట్టాలి అనే కోరిక తీరుతుందని. అందుకే మేమందరం ఒకటి అనుకుంటున్నాము. ఏంటి? నాకు కూడా చెప్పు. నా కుటుంబ సభ్యులు అందరం అనుకున్నాము, ఇంకొక సంవత్సరం వరకు మీ అందరినీ ఫ్రీగా ఈ ఏరోప్లేన్లోని తిప్పాలి అని. ఇంకా మా ఏరోప్లేన్ ఫ్రీ గెస్ట్ హౌస్లో ఫ్రీగా ఉండనిస్తాం మిమ్మల్ని.
ఇంకా ఇదే విధంగా రాజు ఇంకా శ్యామ్ ఏరోప్లేన్ గెస్ట్ హౌస్ పూర్తి దేశమంతా ఫేమస్ అవుతుంది. జనాలు చాలా దూరం నుండి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ ఫ్లైట్ని ఆనందించేవారు. ఇంకా ఆ విదేశీయులు కూడా వాళ్ళ రంగులో కలిసిపోతారు.
Kuku T V.